ప్రియమైన సహోదరులారా, ఈనాడు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు అందరికీ తెలిసిన విషయమే. కార్మిక చట్టాలు ఇరవై తొమ్మిది చట్టాలుగా ఉన్న కార్మిక చట్టాలని కుదించుకొచ్చి కేంద్ర ప్రభుత్వం ఇవాళ నాలుగు నల్ల చట్టాలని.
సోదరి సోదరులారా, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి కేవలం నాలుగు లేబర్ కోడ్లుగా ప్రవేశపెట్టింది.
చేయించుకోలేకపోయింది. అంటే డిఫరెంట్ ఏరియాస్లో ఉన్నారు. అవేమవుతాయి అంటే ఒకసారి సిస్టమ్ వ్యాలిడేషన్లో వాళ్ళకి ఆల్రెడీ ఉన్నట్టుగా వస్తుంది. అదేమవుతుందంటే ఇప్పుడు త- తల్లి పేరు మీద ఉంది, వాళ్ళు వాళ్ళ పిల్లలు కనుక ఒకే కార్డులో ఉంటే.